హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. క్రిస్మస్ వస్తుంది కదా, ఇంక ఇంటి పనులు, సామాన్లు కడుక్కోవటం, ఇల్లు క్లీన్ చేసుకోవటం అవన్నీ ఉంటాయి కదండి. ఇంక మేమైతే ముందుగానే క్లీన్ చేసేసుకుంటున్నామండి. ఎందుకంటే ఇంకా షాపింగ్ చేయటం, పిండి వంటలు అలాంటివి ఉంటాయి కదా. అత్తయ్య ఉన్నప్పుడు నేనైతే ఇవన్నీ కూడా క్లీన్ చేస్తున్నాను అండి. కొన్ని అయితే ఇక్కడ గాజు గ్లాసు అవన్నీ కూడా ఉన్నాయండి. ముందు అవి అయితే క్లీన్ చేసి తుడిచి పక్కనైతే పెట్టేశాను. ఇక్కడ పైన ఉన్న సామాను వరకు కూడా తీసేసి క్లీన్ చేసేసి ఇక్కడ పెట్టేసామండి. ఇక్కడైతే ఇంకా వాటర్ అంతా కొట్టేసి తుడిచేస్తుంది. వంటగది వరకేనండి, మళ్ళీ మధ్యలో హాల్లో ఉన్నాయి, అవి మరుసటి రోజు అయితే క్లీన్ చేసుకోవచ్చు అని చెప్పేసి అవి పెట్టేసామండి. ఇవి క్లీన్ చేసేటప్పుడు అయితే నాకైతే లోజరం అయితే ఉందండి, కాళ్ళు నొప్పులు, అలాగనే స్టమక్ పెయిన్ అవన్నీ కూడా ఉన్నాయండి. ఇంక ఉదయం టిఫిన్ అయితే చేసేసి టాబ్లెట్లు వేసుకున్న తర్వాత మధ్యాహ్నం నుంచి అయితే ఈ పని అయితే మొదలు పెట్టామండి. వంటగది ఒక రోజులో పూర్తి అయితే అవ్వదండి. వంటగది మాత్రం ఒక రోజల్లా పడుతుంది. ఏంటోనండి అసలు నాకైతే తెలియదు. వంటగది ఎంత క్లీన్ చేసుకున్నా ఎక్కడి నుంచి వస్తుందో దుమ్ము మాత్రం బాగా అయితే ఉంటుందండి. ఇదిగోండి, ఇవైతే గ్లాస్ గ్లాస్ ఇవి అవన్నీ కూడా క్లీన్ చేసి తుడిచి పక్కనైతే పెట్టేశాను. పేపర్లు వేయటానికి షాప్కి అయితే పంపించానండి. వస్తూ వస్తూ అయితే పేపర్స్ తీసుకొని ఆ పల్లీలు నువ్వులు చెక్క అయితే తీసుకొచ్చింది. ఇంకా స్నాక్స్ అయితే తినేసి ఇద్దరము ఒక అరగంట అయితే కూర్చొని మాట్లాడుకుంటూ ఆ తర్వాత మళ్ళీ ఈ బూజులన్నీ కూడా దులిపేసానండి. దులిపిన తర్వాత ఇంకా ఇవి కూడా అయితే కొంచెం సరుపు వాటర్ అయితే వేసి క్లాత్ అయితే ముంచేసి ఈ ఆ తడి క్లాత్ అయితే ఈ విధంగా అయితే తుడిచేస్తున్నానండి. ఆ అరమరలు మా రెండు కింద ఇంకా గ్యాస్ బండ అవన్నీ కూడా ఉన్నాయండి. అవి ఇంకా క్లీన్ చేయలేదు, ఇవి మాత్రమే క్లీన్ చేసి సామాను తోమేసాం కదండి పండగ సామాను. ఆ సామాను ఇంకా పైన బల్ల అదంతా కూడా క్లీన్ చేసి పెట్టేసాను. అవన్నీ కూడా సదిరేయాలండి. మరి మీరు కూడా పండగ పనులు మొదలు పెట్టారా? మొదలుపెట్టిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే ఇక తడి క్లాత్ అదంతా కూడా తుడుస్తూ ఉన్నాను. ఒకటికి రెండు మూడు సార్లు తుడుస్తూ తుడుచుకుంటే మనకేంటంటే తోమిని సామాను ఉంటాయి కదా, అవన్నీ కూడా సర్దుకుంటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే పైన ఈ బల్ల అయితే తీసుకొచ్చాము, ఇంట్లోదేనండి ఇదైతే. పైన ఉన్న సామాను తీసాము కదా, క్లీన్ చేసి పెట్టాం కదా. అత్తయ్య ఏమో తుడిచేసి ఆరబెట్టేసాం కదండి. ఇంకా ఆరిని ఆరిని కూడా మొత్తం కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే ఇస్తూ ఉందండి. గ్లాస్ గ్లాసులేమో ఆ బకెట్లో వేసి పైన పెట్టేశాను. గాజు గ్లాస్ పెట్టుకోవడానికి ప్లేస్ అయితే లేదు, చిన్న వంట కదండి. ఇందాక తుడిచాను కదా, ఆ రెండు బల్లాలు మాత్రమే ఉన్నాయి.
అవి కింద పెట్టుకోవడానికి అయితే వీలైతే కాదండి. ఇవన్నీ ఇంకా పైన సామాను మొత్తం కూడా పూర్తిగా అయితే సర్దిరేసాము. ఇక్కడైతే నేను అంతకుముందు మీషోలో అయితే మ్యాట్ అయితే తీసుకున్నానండి. అదే షెల్ఫ్ల్లో వేసుకుంటారు కదా మ్యాట్, ఇది మాత్రం సూపర్గా ఉందండి. క్వాలిటీ కూడా బాగుంది. రెండు అర్మర్లకు వస్తుందేమో అనుకున్నానండి, కాదు ఒకటే అర్మర్కి వచ్చింది. ఎందుకంటే అవి పెద్ద అర్మర్ కదా, ఫుల్గా వచ్చేసింది. వేసుకున్నా కానీ చాలా బాగుందండి. క్వాలిటీ కూడా బాగుంది, మందంగా ఉంది. ఈ విధంగా అయితే వేసాను. ఇంకా పోపు పోపు డబ్బాలు అవన్నీ పెట్టేసుకుంటాం కదండి, అందుకని చెప్పేసి ఇక్కడ పెట్టేశాను. పైన వేయటానికి మీషోలో అయితే బుక్ చేశానండి, వైట్ కలర్ది. అది వచ్చిన తర్వాత మీకైతే చూపిస్తాను. పైన ఉన్న ఇంకా కందిపప్పు, గోధుమ పిండి డబ్బాలు అవన్నీ కూడా పైన పెట్టేసుకుంటాను. కుక్కర్లు అవన్నీ కూడా అందుబాటులో అయితే పెట్టేసుకుంటానండి. పోపు డబ్బాలు అవన్నీ కూడా దగ్గరలోనే పెట్టేసుకుంటాను. పని వాడని సామాను అయితే పైన పెట్టేసుకుంటానండి. ఎక్కువగా అయితే సామాను ఏమి వాడను, వాడుకున్నంత వరకు దగ్గరలో పెట్టేసుకుని వాడని మాత్రం పైన అయితే పెట్టేసుకుంటూ ఉంటాను సామాను. చిన్న గదనండి, ఇంక ఈ రెండు షేపులు మాత్రం వంటగదిలో ఉంటాయి. అలాగనే గిన్నెలు తోముకొని పెట్టుకోవడానికేమో స్టాండ్ ఉంటుంది కదండి, గోడకి కొట్టేసుకొని ఉంటుంది కదా స్టాండు, ఆ స్టాండ్లో పెట్టేసుకుంటాను. ఇదిగోండి కావాల్సిన మాత్రమే పెట్టేసుకొని ఇంక ఈ విధంగా అయితే సర్దుకుంటూ ఉన్నాను. అత్తయ్య అయితే అందిస్తూ ఉంది. ఈ డబ్బాలు ఇవన్నీ కూడా తీసేసి ఇవి కూడా క్లీన్ చేసి పేపర్ అవన్నీ వేయాలని చెప్పేసి ఇవి కూడా తీసేస్తున్నానండి. ఇవి కూరగాయలు వేసుకుందామని స్టాండ్ అయితే తీసుకున్నాను, కానీ కూరగాయలు ఫ్రిడ్జ్లో అయితే అసలు నేను పెట్టనండి. మామూలుగా పచ్చిమిర్చి, కొత్తిమీర అలాంటి ఆకుకూరలు అయితే పెడతాను, వాడిపోకుండా ఉంటాయని చెప్పేసి అల్లం అలాంటివి పెడతానండి. ఫ్రిడ్జ్లో ఎక్కువగా అయితే కూరగాయలు ఎక్కువగా అయితే పెట్టను. ఇక్కడైతే ఇది తీస్తుండగా ఇక్కడ ఒక బటన్ లాంటిది అయితే ఉంటుందండి, అవి అయితే విరిగిపోయింది. తీస్తూ ఉన్నాను చిన్నగా ఇక్కడ మరలా అయితే. ఈలోపైతే పిల్లలు కూడా వచ్చేసారని అత్తయ్య అయితే పిల్లలకి అన్నం పెడుతుంది. ఈ పనిలో పడి పిల్లలకి స్నాక్స్ అయితే ఏమీ చేయలేదండి. రైస్ మాత్రం ఒకటే వండేసి పిల్లలకి వచ్చినప్పుడు రైస్ అయితే పెడుతుంది. ఉదయం పిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు కూరగాయలు అవి తీసుకొస్తే దొండకాయలు మాత్రం కట్ చేశాను. కట్ చేసుకోవడం కూడా చాలా మంచిదండి అండి. ఇంకా ఈ వంటగదిలో పనులు ఇవన్నీ చేసుకుంటూనే ఈ కర్రీ అయితే చేస్తూ ఉన్నాను. కర్రీ కాదండి, ఫ్రై చేస్తున్నాను. ఒక పక్క ఇవన్నీ సర్దుకుంటూనే ఒక పక్క ఫ్రై చేస్తూ ఉన్నాను. అక్కడికి ఆరు ఆ టైం అయితే అయిందండి. ఆరు అవ్వగానే చూడండి చాలా పొద్దుపోయింది. ఐదింటికే పొద్దుపోతూ ఉందండి. ఇవన్నీ కూడా క్లీన్ చేసి తుడిచి ఆరపెట్టి మరలా వాటిలో ఉన్న పేపర్స్ పాత ఇవన్నీ తీసేసి పేపర్లు వేసి వాటిలో ఉన్న అవన్నీ కూడా మరలా ఎక్కడెక్కడ కూడా సర్దేస్తున్నాను. ఈ జొన్నలు అయితే అమ్మలు అయితే పంపించారు.
జొన్నలు జొన్న పిట్టు అలాంటివి చేయాలండి. జొన్న పిట్టు తింటే పెద్దవాళ్ళైనా పిల్లలైనా, ముఖ్యంగా మగపిల్లలు ఆడపిల్లలు కూడా తినొచ్చండి. అమ్మ వాళ్ళ ఇంటికాడ అంతకుముందు వస్తూ వస్తూ అయితే ఈ చాటలు కొనుక్కొచ్చాను కదా, చిన్న చాట నాకైతే చాలా బాగా అయితే నచ్చిందండి, బాగుంది. పల్లీలు వేయించుకున్న వేసిన ఎండుమిర్చి వేయించుకొని వేసుకోవడానికి కూడా బాగుందండి. ఇక్కడైతే నేను కొబ్బరి కారం వేస్తున్నాను కర్రీలు అయితే. దొండకాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ముందుగానే ఉప్పు పసుపు అన్నీ కూడా వేసేసాను. ఆ తర్వాత ఉప్పు సరిపోలేదని చెప్పి తగినంత కారము తగినంత ఉప్పు అయితే వేసేసి కలిపేసానండి. ఇలా పని చేసుకుంటూ వంట కూడా అయితే చేసుకుంటానండి. మరలా పనంతా అయిపోయినాక వంట చేయాలంటే నేనైతే చేయలేను, అక్కడికి అలసిపోయినట్టు అయితే ఉందండి. గ్యాస్ అవన్నీ కూడా వంట అయిపోయిన తర్వాత క్లీన్ చేశానండి. ఇంకా మిక్సీ పెట్టేది ఆ బ్లాక్ కలర్ది కూడా శుభ్రంగా అయితే క్లీన్ చేసి తుడిచి పెట్టేశాను. అదొక ప్యాడ్కి అదంతా అంటించి పెట్టేశానండి, బాగుంది. ఇంకా మిక్సీ కూడా తుడిచేసి ఒక క్లాత్ వేసి వేసేసాను. వంటగది అంతా కూడా క్లీన్ అండ్ క్లీన్ అయిపోయిందండి. ఇంకా డీప్ క్లీన్ అయితే చేసేసాము, వంటగది మొత్తం కూడా అయిపోయిందండి. ఇంక ఈ విధంగా అయితే ఎక్కడ సామాన్ అక్కడైతే పెట్టేశానండి. ఎలా ఉంది ఈ విధంగా సర్దుకోవటం బాగుందా? మ్యాట్ అయితే చూపిస్తున్నానండి, సూపర్ క్వాలిటీ అయితే ఉందని చెప్పేసి. ఈ పోపు డబ్బాలు కూడా అన్నీ కూడా తోమినాయండి ముందు. ఇంకా ఆయిల్ క్యాన్లు అవన్నీ పెట్టేసుకుంటాం కదా, మ్యాట్ కొంచెం మిగిలితే ఆ స్టాండ్లో అయితే వేసేసానండి. ఈ విధంగా అయితే వంటగది మొత్తం డీప్ క్లీన్ అయిపోయింది కదా. డీప్ క్లీన్ చేసేసిన తర్వాత ఈ విధంగా ఈ విధంగా అయితే శుభ్రంగా సర్దేసుకున్నానండి. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.